చూడండి, దేవుని టైమింగ్ ని ఎప్పుడు డౌట్ పడొద్దు ప్రియ సోదరి సోదరు. Don't doubt God's timing. If people forgot you, let them forget. Care a damn about them. ప్రజలు మర్చిపోయారా? పోని, మర్చిపోని. మర్చిపోయేటట్టు చేసింది ఎవరు? దేవుడు. నిన్ను ఎప్పుడు మరవను, ఎడబాయను, చూడుమని అరచేతుల్లో చెక్కి ఉన్నాను అని చెప్పిన దేవుడు కావలసుకునే వాళ్ళు మర్చిపోయేటట్టు ఎందుకు చేశాడు తెలుసా? కరెక్ట్ టైమింగ్ లో ఏ రేంజ్ లో నేను దీవించాలో వాళ్ళు గుర్తు పెట్టుకుంటే ఎప్పుడు నువ్వు ఆశీర్వదించబడవు. ఎందుకు దేవుడు పలానా వ్యక్తులు నేను మర్చిపోయేటట్టు చేశాడు తెలుసా? కరెక్ట్ టైంలో నేను ఏం చేయాలి? కనపరచడానికి, హెచ్చించడానికి వాళ్ళు ఏం కావాలా? మర్చిపోవాలి. ఎవరినైతే చంపాలి అని ప్రయత్నిస్తూ ప్లాన్ చేసుకుంటూ వచ్చాడో ఆ శత్రువు ఎదుటనే భోజనపు బల్లని ఏం చేశాడు దేవుడు? సిద్ధపరిచాడు. ఎవరు అవమానించాలనుకుంటే వారి ముందే దేవుడు ఏం చేస్తున్నాడు? మొర్దెకైని ఘనపరుస్తున్నాడు. ఏ రేంజ్ లో ఘనపరుస్తున్నాడు అంటే గల్లీ గల్లీ దిక్కులు పిక్కటి లేదట్టు శత్రువు నోటిన పొగడ్తలు వర్షం కురిపిస్తూ రాజు ఘనపరచాలని ఇట్లా ఘనపరుస్తాడని ఇదే వ్యక్తి నోట గొంతు చించుకుని అరిచేటట్టు ఏం చేశాడు? అనుమతించాడు దేవుడు. If God wants to glorify you, if God wants to honour you, let me tell you, God makes people to forget you. దేవుడు నిన్ను ఘనపరచాలని ఉద్దేశిస్తే కొన్నిసార్లు దేవుడు నీ జీవితంలో కొందరు నిన్ను మర్చిపోయేటట్టు చేస్తాడు.
ఏ బంధాలు అనుబంధాలు ఆట్యకాలం నిలవవు అనే వాస్తవాన్ని మనం ఎరిగి, మనం ఇతరులకు స్థిరం కాదు, ఇతరులు మనకి స్థిరం కాదు. ఎడబాట్లు కొంచెం చేదుగానే ఉంటాయి, కానీ అవి వాస్తవాలు, తప్పదు, నిజాలు, అవి నిజాలు. అందుకే ప్రాణమంతా ప్రభు మీద పెట్టుకొని అందరితో మనం మితంగా ఉన్నామనుకో, అప్పుడు ఏ బంధం ఉన్నా తెగిన మనం ఇబ్బంది పడం. కానీ ఏం చేద్దాం, అవి లాగేస్తాయి, అవి లాగేస్తాయి. అవి మన మీద చూపించేటువంటి అల్పమైన ప్రేమలు మనల్ని వశపరుచుకుంటాయి. అది ఏ రూపంలోనైనా కావచ్చు, అది బిడ్డ రూపంలో కావచ్చు, భర్త రూపంలో కావచ్చు, భార్య రూపంలో కావచ్చు, ఇంకొక రూపంలో కావచ్చు, ఇంకొక రూపంలో, ఏ రూపంలో అయినా సరే ఎంత లాగినా వాటిని వదిలించుకొని నేను నా ప్రభు, నేను నా ప్రభు, మాది పర్మనెంట్, ఇది శాశ్వత అనుబంధం.